ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ భేటీ. ఉజ్వల యోజన లబ్ధిదారులకు తొమ్మిది రీఫిల్స్ ఇచ్చేందుకు ఆమోదం. సబ్సిడీ కోసం పన్నెండు వేల కోట్లు కేటాయింపు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఫోన్లో మాట్లాడిన ప్రధాని మోదీ, ఉక్రెయిన్కు సంబంధించి తాజా పరిస్థితులను మోదీకి వివరించిన పుతిన్, సంక్షోభం ముగింపుకు శాంతియుత చర్చలే పరిష్కార మార్గమని సూచించిన ప్రధానమంత్రి. ఫోన్ ట్యాపింగ్ కేసును సీబీఐకి అప్పగించాలన్న కేంద్ర మంత్రి బండి సంజయ్, రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాస్తే సీబీఐ విచారణకు కేంద్రం సిద్ధంగా ఉందని వెల్లడి. విచారణ అనంతరం బండి సంజయ్ అనుచిత వ్యాఖ్యలు చేశారన్న కేటీఆర్ క్షమాపణ చెప్పాలని డిమాండ్. telangana వైద్య విధాన పరిషత్లో పదహారు వందల తొంభై డాక్టర్ పోస్టులను భర్తీ చేస్తామన్న మంత్రి దామోదర్ రాజనరసింహ, త్వరగా విధి విధానాలు రూపొందించాలని telangana మెడికల్ బోర్డు అధికారులకు ఆదేశం. ఈ నెల పదిన బీజేపీలో చేరుతున్నట్లు ప్రకటించిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు, బీజేపీ సిద్ధాంతాలు లక్ష్యాలు నచ్చే కమలం పార్టీలో చేరుతున్నట్లు వెల్లడి. త్వరలోనే అచ్చంపేటలో బహిరంగ సభ పెడతామన్న బీఆర్ఎస్. రాహుల్ గాంధీ ఆరోపణలపై ఎన్నికల సంఘం అభ్యంతరం. ఓటరు ముసాయిదా జాబితాపై అభ్యంతరాలు తెలిపేందుకు ఆలస్యమెందుకని ప్రశ్న. రాహుల్ ఆరోపణలను పరిగణలోకి తీసుకుని దర్యాప్తు జరిపించాలని ప్రియాంక గాంధీ డిమాండ్. రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిన క్యుములోనింబస్ మేఘాలు, దక్షిణ మధ్య telangana జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ, ఈ నెల పదమూడున బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వెల్లడి.